గత వార్షిక పరీక్షలలో ప్రభుత్వ అధికారులు, సిబ్బంది చేసిన తప్పు వలననే పరీక్ష పేపర్ బయటకొచ్చిందని, దానిని దృష్టిలో పెట్టుకుని ఈ వార్షిక పరీక్షల పేరుతో తమ దుకాణాలను ఇరవై ఐదు రోజుల పాటు జిరాక్స్ స్టేషనరీ దుకాణాలను మూసివేయించడం సబబు కాదంటూ మాకు వెసులుబాటు కల్పించాలని తాండూర్ బుక్స్ అండ్ స్టేషనరీ షాప్ యాజమానులు తమ ఆవేదనను మీడియాతో పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు షాప్ యాజమానులు మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అలాగే పరీక్షల సమయం, మరోవైపు కోచింగ్ సెంటర్లు, అలాగే మార్చి నెల ఉండడంతో ప్రజలకు అనేక అవసరాలు ఉంటాయని, వాటి కోసం బుక్స్ అండ్ స్టేషనరీ షాప్కు రావడం జరుగుతుందన్నారు. కానీ పట్టణంలో జిరాక్స్ సెంటర్స్తో పాటు స్టేషనరీ షాప్ను మూయించి వేస్తున్నారని, దీనితో చాలా ఆర్థికంగా ఇబ్బంది కలుగుతుందన్నారు. గత సంవత్సరం వార్షిక పరీక్షలలో ప్రభుత్వ అధికారులు తప్పిదంతోనే పేపర్ బయటకు వచ్చిందని, దానిని నేడు ఇలా మా షాపులపై ఆంక్షలు విధించడం సరికాదన్నారు. జిరాక్స్ను మాత్రం సీజ్ చేయాలని, మిగతా స్టేషనరీ ఐటమ్స్ ను అమ్మే విధంగా చూడాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నట్లుగా తెలిపారు. దాని ద్వారా తమకు ఏదో ఆదాయం వస్తుందని తమ గోడును వెల్లిబుచ్చారు. ఇకనైనా అధికారులు వెంటనే స్పందించి తమకు వెసులుబాటు కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
సెంటర్స్ అన్ని పోలీస్ వాళ్ళు నోటీస్ ఇచ్చి వన్ మంత్ బంద్ చేయమంటున్నారు. దీని నుంచి బిజినెస్ మొత్తం లాస్ అవుతుంది. ప్లస్ ఇది కిరాయిలు కట్టడానికి అవన్నీ ఇబ్బంది అవుతున్నది. మేము ఏంటంటే జిరాక్స్ ఒక్కటి బంద్ చేసుకోమన్నా బంద్ చేస్తాము, లేదు జిరాక్స్ పక్కకు పెట్టేసి ఇది సేల్స్ అవి చేసుకోవాలన్నా చేసుకుంటాము. దాని నుంచి చాలా ఇబ్బంది. ఇంకొకటి ఏంటంటే ఓన్లీ ఈ లైన్లో ఉన్న షాప్లే క్లోజ్ చేస్తారు, మొత్తం ఎక్కడ క్లోజ్ చేస్తలేరు. మాల్ ప్రాక్టీస్ చేయాలనుకుంటే ఏంటన్నా అవుతుంది కాబట్టి ఓన్లీ ఈ లైన్ నుంచి కాదు కదా, వేరే సైడ్ అన్నీ ఓపెన్ ఉంటున్నాయి.
ఈ లైన్ అంటే అడ్రస్.
ఈ లైన్ ఒకటే క్లోజ్ చేస్తారు. చేసి అందరికీ చేసి ఏం ప్రాబ్లం లేదు, ఓన్లీ మాకే ఇది చేసి మాకు చేస్తున్నారు కాబట్టి మాకు ఇబ్బంది అవుతున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఆల్టర్నేటివ్ మేము జిరాక్స్లు క్లోజ్ అన్నా చేసుకుంటాము, చేసుకొని బిజినెస్ చేసుకుంటామని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ సంవత్సరము బిజినెస్ పూర్తిగా లేదు. గవర్నమెంట్ అన్న ఫ్రీ ఇచ్చినందుకు, నోట్బుక్స్, పుస్తకాలు అన్నీ ఫ్రీ ఇచ్చినందుకు మా బిజినెస్ ఏం జరగటం లేదు. ఇంకోటి అంటే ఈ నెల మొత్తం మాకు exams, inter exams, tenth exams ఉన్నందుకు పోలీసు వాళ్ళు మాకు గవర్నమెంట్ నుంచి క్లోజ్ చేయించారు. పది నుండి పన్నెండున్నర వరకు, పొద్దున్న ఆరు గంటల నుంచి పన్నెండున్నర వరకు క్లోజ్ ఉంది. మా బిజినెస్ అంతా మార్నింగే జరుగుతుంటాయి. ఆ జరగ జరుగుతూనే మాకు కిరాయిలు వెళ్తాయి, మా బిజినెస్కు మా ఖర్చులు వెళ్తాయి, అన్నీ వెళ్తాయి. కానీ ఈ నెల మొత్తం మాకు చాలా ప్రాబ్లం అవుతున్నది. కిరాయి కూడా వెళ్ళటం లేదు. మేము జిరాక్స్ మొత్తము క్లోజ్ చేస్తాము, జిరాక్స్ చేయము, వేరే బిజినెస్ చేసుకుంటాము. మాకు అనుమతి ఇవ్వండి.
గత రెండు సంవత్సరాల నుంచి మేము జిరాక్స్ మిషన్ అనేది రన్ చేస్తున్నాము. టూ ఇయర్స్ కింద ఏ జిరాక్స్ సెంటర్లు, ఏ ఎగ్జామ్ సెంటర్ ఉన్నా జిరాక్స్ సెంటర్లు బంద్ చేసేది అవకాశం లేకుంటే, ఒక్కరు చేసిన తప్పు వల్ల అందరు సఫర్ అవుతున్నాము. కాబట్టి మాకు పోలీస్ స్టేషన్ నుంచి నోటీసు రావడం జరిగింది. జరిగినందుకు పొద్దుగాల ఆరు గంటల నుంచి పన్నెండున్నర వరకు బంద్ చేస్తున్నాం షాపు. కానీ ఇది ఒక రోజు రెండు రోజులు బంద్ చేస్తే మంచిగా, కానీ వన్ మంత్ బంద్ చేస్తే సిచ్యువేషన్స్ కొంచెం డిమాండ్ చేసి మస్తు బాధాకరంగా అవుతున్నది. కాబట్టి ఇప్పుడు ఓన్లీ బస్ స్టాండ్ నుంచి శాంతిమహల్ టాకీస్ వరకే బుక్ సెంటర్లు అన్నీ బంద్ ఉన్నాయి. వేరే సైడ్ అంతా శివాజీ చౌకు అక్కడ ఇక్కడ అంతా ఓపెనే ఉన్నాయి. చౌరస్తా సైడు, శాంతిమహల్ టాకీస్ సైడు అంతా బంద్. రూల్ అనేది మీరు గవర్నమెంట్ నుంచి వచ్చినప్పుడు అందరికీ ఈక్వల్గా ఉండాలి. కొన్ని దగ్గర నోటీసులు ఇచ్చి కొన్ని దగ్గర నోటీసులు ఇవ్వకుంటే మాకు ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి నడుస్తుంది. కాబట్టి ఇది మా ప్రాబ్లం అనేసి మీకు చెప్పుకుంటున్నాము. కిరాయిలు కానీ అందరికీ ఫైనాన్షియల్గా అందరికీ ప్రాబ్లం అవుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.